హిందువులు పూజించే దేవుళ్లలో హనుమంతుడు ఒకరు. రామ భక్త hanuman చిరంజీవి కనుక కలియుగం కూడా జీవించి ఉన్నారని, ఎక్కడ రామనామస్మరణ జరుగుతుందో అక్కడ ఆయన ఉంటారని భక్తులకు ప్రగాఢ విశ్వాసం. కోరి కొలిస్తే కోర్కెలు తీర్చే దైవం కనుక సంకటమోచనుడు అని కూడా అంటారు. మన దేశంలో పట్టణాలు పల్లెలు అనే తేడా లేకుండా గల్లీ గల్లీకి ఒక హనుమంతుడి ఆలయమో లేక విగ్రహమో ఉంటుంది. మహామహిమాన్వితమైన ఆంజనేయ స్వామి ఆర్థోపెడిక్ వైద్యుల్లా పనిచేస్తాడనేది నమ్మకం. ఆ అద్భుతమైన ఆలయం ఎక్కడ ఉందో మనం ఇప్పుడు చూద్దాం. మధ్యప్రదేశ్ కట్నీ జిల్లా నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న ముహాసాలో ఉన్న హనుమంతుడి ఆలయం ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయం మంగళ శనివారాల్లో భారీ రద్దీ నెలకొంటుంది. ఈ ఆలయంలో ఉన్న మూలికలను నమలడం ద్వారా విరిగిన ఎముకలు నయమవుతాయని నమ్ముతారు. వైద్యులు విరిగిన ఎముకలను కలపడానికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వేయమని సలహా ఇచ్చిన బాధితులు సైతం ఇక్కడకు వచ్చి ఆ మూలికలను తీసుకున్నారని, వారి ఎముకలు జాయింట్ అయ్యాయని స్థానికులు చెబుతూ ఉంటారు. ఆ తర్వాత వైద్యులు కూడా ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. మనుషుల ఎముకల సమస్యలు మాత్రమే కాదు, జంతువుల ఎముకలు కూడా ఇక్కడ మూలికలు తిన్న తర్వాత కలిసిపోయాయి. స్ట్రెచ్చర్లపై అంబులెన్స్లో కూడా వచ్చే రోగులు మంగళ శనివారాల్లో ఇక్కడ భక్తులు బారులు తీరుతారు. పొడవైన క్యూలో వేచి ఉంటారు. అంతేకాదు, రోగులు స్ట్రెచ్చర్పై అంబులెన్స్లో విరిగిన ఎముకలతో ఆర్థోపెడిక్ డాక్టర్ హనుమంతుడు చేసే చికిత్స కోసమే ఈ ఆలయానికి వస్తారు. ఇక్కడికి వచ్చిన బాధితులందరూ స్వస్థత పొంది తిరిగి వెళ్లారని నమ్మకం. అలాగే 40 సంవత్సరాలుగా చికిత్స పొందుతున్న భక్తులు. మనం ఈ ఆలయ చరిత్రలోకి ఒకసారి వెళ్తే, ఈ ఔషధాన్ని 40 సంవత్సరాల క్రితం ఒక సాధువు ఈ ఆలయ పూజారికి ఇచ్చాడట. ఆ తరువాత ఆలయ పూజారి సుఖ్మాన్ లాల్జీ భక్తులకు చికిత్స చేయడం ప్రారంభించారు. పూజారి ఇచ్చిన మూలికలను తీసుకున్న భక్తులకు ఉపశమనం లభించింది. ఈ విషయం ఆ నోటా ఈ నోటా క్రమంగా దేశమంతటా వ్యాపించింది. ఇప్పుడు ఈ ఆలయంలో పూజారి పాండా శర్మన్ పటేల్ బాధితులకు మూలికలను ఇస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే భక్తులను మొదట రామనామాన్ని జపించమని అడుగుతారు. తరువాత కళ్ళు మూసుకోమని చెప్పి వారి నోటిలో కొంత మూలిక వేసి తినిపిస్తారు. ఈ మూలికను నమిలి తినాలి. దీని తర్వాత రోగిని ఇంటికి పంపుతారు. ఇక్కడికి వచ్చి దేవుడిచ్చిన మందు తిన్న వారికి 100% ఉపశమనం లభిస్తుందని అంటారు. అందుకే ప్రతి మంగళవారం శనివారం ఈ ఆలయంలో కాలు పెట్టడానికి కూడా అందుకే ప్రతి మంగళవారం శనివారం ఈ ఆలయంలో కాలు పెట్టడానికి కూడా స్థలం ఉండదు. ఎముకలకు సంబంధించిన ఇబ్బంది పడేవారు ఈ మూలిక తినడానికి గంటల తరబడి వేచి ఉంటారు.